Hi friends, welcome to our channel. మూడో రోజు ఏ అమ్మవారి రూపం ధరిస్తారు, అలాగే అమ్మవారి యొక్క విశిష్టత, పూజా విధానం అన్నీ మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా మూడో రోజు చంద్రఘంట మాతను ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం చంద్రఘంట మాతను పార్వతీదేవి యొక్క వివాహ రూపంగా భావిస్తారు. ఈ అవతారంలో అమ్మవారు పాపాలను నాశనం చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది. ధైర్యానికి, నిర్భయతకు చంద్రఘంటామాతను ప్రతీకగా భావిస్తారు. ఈ అమ్మవారిని చంద్రఘంట, చండిక లేదా రామచండి అని కూడా పిలుస్తారు. శరన్నవరాత్రుల్లో భాగంగా చంద్రఘంటామాతను పూజించే భక్తులు మనసులో ప్రతికూల శక్తిని తొలగిస్తూ తొలగిస్తూ తొలగించి సానుకూల శక్తిగా మారుస్తుందని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ సందర్భంగా చంద్రఘంటాదేవి పూజా విధానం, మంత్రాలు, ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గాదేవి యొక్క మూడో రూపమే చంద్రఘంటాదేవి. పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడానికి పరమేశ్వరుడు హిమవాన్ రాజభవనానికి చేరుకున్నప్పుడు పార్వతీదేవి తల్లి అయిన మైనాదేవి అతని అసాధారణ రూపాన్ని చూసి మూర్ఛపోయిందంట. ఎందుకంటే మెడలో సర్పం ఉంది, అలాగే అతని కురులన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయి. పరమేశ్వరుని వివాహ ఊరేగింపులో దయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని ధరించిందని చెప్పుకుంటారు. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడంట. అప్పుడే వారి వివాహం జరిగింది. అయితే పూజా విధానం చేసేవారు ఎరుపు, నారింజ రంగులను ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల అంగారుడి అంగారకుడి యొక్క అశుభ ప్రభావాలను తగ్గిస్తుంది. ఈ అమ్మవారికి ఎర్రచందనం, ఎర్రచున్ని, ఎర్రని పువ్వులు, ఎర్రని పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి యొక్క ప్రతిరూపానికి ప్రత్యేకమైన నైవేద్యాలు ఉంటాయి. అయితే చంద్రఘంటామాతకు మాత్రం పాలతో చేసిన తీయని పదార్థాలని నైవేద్యంగా సమర్పి సమర్పించాలి. పురాణాల ప్రకారం చంద్రఘంటామాత ఆయుధాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మహాగౌరి తన నుదుటిపై చ అర్ధచంద్రుని ఆకారాన్ని ధరించడం ప్రారంభించినప్పుడు అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. తను ధైర్య సాహసాలకు ప్రాతినిధ్యం వహించే సింహాన్ని అధిరోహించింది. ఈ మాతకు పది చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలం పువ్వు, మరో చేతిలో కమండలం, ఖడ్గం, త్రిశూలం, విల్లు, గద, బాణం, జపమాల.
ఉంటాయి.
నవరాత్రుల్లో మూడో రోజున ఈ అమ్మవారికి లవంగాలు, తమ తమలపాకులు, జాజికాయలు చిన్నని ఎర్రని గుడ్డలో కట్టి చంద్రఘంట అమ్మవారి విగ్రహం లేదా ఫోటో ముందు ఉంచి చంద్రఘంట అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి అమ్మవారి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఇలా చేయడం వల్ల ఏదైనా శుభకార్యానికి వెళ్ళినా లేదా కోర్టు వ్యవహారాలకు సంబంధించిన పనుల్లో మంచి విజయాలు సంపాది సాధిస్తారు. సుఖశాంతుల కోసం ఈ దేవత శుక్ర విగ్రహాన్ని కూడా పరిపాలిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సుఖశాంతులు నెలకొనేందుకు సహాయపడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మూడో రోజున చంద్రఘంట అమ్మవారిని మనం పూజించుకుందాం. ఆమె యొక్క ఆశీస్సులు మనం పొందుదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.